హాయ్ అండి, మీకు నేను చేపల కూర ఎలా తయారు చేయాలనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి ఒకసారి. ఫస్ట్ గ్యాస్ స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నాక దాని మీద ఒక దబర అనేది పెట్టుకోవాలన్నమాట. చేపల కూరకు సంబంధించినటువంటి ఒక పాత్ర. సో ఆ పాత్రలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అది బాగా హీట్ ఎక్కాక చూడండి, నేను హీట్ ఎక్కిందా లేదా అని ఎలా పెట్టి చూస్తున్నాను. హీట్ ఎక్కాక అప్పుడు దాంట్లో ఆవాలు, మెంతులు ఇవి రెండు వేసుకోవాలి. చూడండి, అవి ఆవాలు మెంతులు అనేది ఎలా ఉడుకుతున్నాయో చిటాపటా చిటాపటా అంటున్నాయి కదా. సో ఈ ఆవాలు మెంతులు ఉడికాక మనం పక్కన ఆనియన్స్, అలాగే టమోటాలు, తర్వాత కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మామిడికాయ ఇవన్నీ పెట్టుకున్నాక ఇవి బాగా హీట్ ఎక్కుతాయి కదా. సో దాంట్లో ఆనియన్స్ అనేది వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుతూ ఉన్నాను చూడండి ఒకసారి. ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి చూడండి, నేను చేస్తున్నాను దాంట్లో. ఇలా ఆనియన్స్ వేగాక చూడండి, ఆనియన్స్ వేగాయి కదా. ఆనియన్స్ వేగాక టమోటాలు అనేది వేస్తున్నాను చూడు. దాంట్లో టమోటాలు వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అవగానే టమోటాలు వేస్తూ ఉన్నాను చూడండి ఒకసారి వీడియోలో. ఇవి బాగా వేయించుకోవాలన్నమాట టమోటాలు ఆనియన్స్. నేను వేపుతా ఉన్నాను చూడండి, టమాటాలు ఆనియన్స్ అనేది వేగుతూ ఉన్నాయి. సో ఈ టమాటాలు ఆనియన్స్ బాగా వేగాక మనం అక్కడ పెట్టుకున్నటువంటి కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకు ఆ మటలను కూడా అవి తీసి మనం వాటిలో వేయాలన్నమాట. చూడండి వేగుతూ ఉంది, ఇంకా వేయించుతున్నాను. సో వేగాక కరివేపాకు మట్ట అనేది కూడా వేసాను అనమాట. సో ఇవన్నీ మనకి వేగిపోయాయి కదా. పక్కన చింతపండు అనేది రసం మనం పక్కన పిండి పెట్టుకోవాలన్నమాట. ఆ పిండినటువంటి చింతపండు రసం అనేది వాటిలో పోసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలన్నమాట వాటిల్లో. చూడండి పసుపు వేస్తున్నాను, పసుపు వేసుకోవాలి. తర్వాత కారం, దానికి సరిపడంత కారం వేసుకోవాలి. పసుపు కూడా దానికి సరిపడంత వేసుకోవాలన్నమాట. కారం వేస్తూ ఉన్నాను చూడండి, దానికి సరిపడంత కారం వేసుకోవాలి.
కారం వేస్తున్నా చూడండి ఒకసారి. తర్వాత సాల్ట్ అంటే కల్లు ఉప్పు అనేది వేస్తున్నాను. దానికి సరిపడంత ఉప్పు అనేది వేసి వీటిలన్నిటిని కలిపెట్టుకోవాలన్నమాట. చూడండి, సూప్ అనమాట. చూడండి, తర్వాత మనం పక్కనే చేపలు ఉన్నాయి కదా, కడిగి పెట్టుకున్నట్టు బాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చేపల్ని మనం ఇక్కడ తయారు చేసినటువంటి సూప్ ఉడుకుతూ ఉంది కదా గ్యాస్ స్టవ్ మీద, దాంట్లో 1 by 1 వేసుకోవాలన్నమాట. మనం ముందుగా కానీ వేసి ఉడకబెడితే అవి ఏంటంటే చిదురు చిదురుగా మరీ మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇట్లా ఉడకబెట్టి వేసుకుంటే ఇవనేది చిదురు చిదురుగా మరీ మెత్తగా రాకుండా చూడడానికి చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఫిష్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, 1 by 1 పెడుతున్నాను కదా. ఇలా కర్రీ ఉడికిన తర్వాత ఇలా పెట్టుకుంటే అప్పుడు బాగుంటుంది అనమాట. చూడండి, తర్వాత ఇందాక మనం అవి పెట్టుకో ఉన్నాం కదా మామిడికాయ ముక్కలు అనేది, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుంటే ఇవేంటంటే మెత్తగా కాకుండా కూర ముందుగానే వేసుకుంటే ఇవి ముక్కలు అనేది కరిగిపోతాయి అన్నమాట. సో అందుకని మామిడికాయ ముక్కలు ముందుగా వేసుకుంటే కరిగిపోతాయనని మనం కూర సగం ఉడికాక అప్పుడు వేసుకుంటే ఆ ముక్కలు అనేది మామిడికాయ ముక్కలు కరగదు, కూర పుల్లగా అనేది రాదనమాట. అప్పుడు గట్టిగానే ఉంటుంది మామిడి దబ్బ, చాలా టేస్ట్గా బాగుంటుంది. అందుకని మామిడికాయ మాత్రం ముందుగానే కట్ చేసి వేసుకోకూడదు చేపల కూరలో. సో అదో కూర గ్యాస్ స్టవ్ మీద అనేది ఉడుకుతూ ఉంది చూడండి ఒకసారి. అప్పుడు ఉడికేటప్పుడు ఇంక అయిపోద్ది అనగా మనం ముందుగానే మెంతుల పొడి అనేది చేసి పెట్టుకోవాలన్నమాట. అక్కడ పక్కన చూడండి, కూరలో నేను మెంతుల పొడి అనేది